ప్రపంచవ్యాప్తంగా కార్మికులు సాధించుకున్నటువంటి వాళ్ళ హక్కులపై ప్రపంచవ్యాప్తంగా ఈరోజు కార్మికులు మేడే సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు. ఇందులో భాగంగా ఆర్మూర్ పట్టణంలోని వ్యవసాయ మార్కెట్లో ఇవాళ మేము మేడే సందర్భంగా ఘనంగా మా కార్మికుల దినోత్సవం జరుపుతూనే స్వీట్లు పంపిణీ చేసుకోవడం జరిగింది. ఈరోజు మేము ప్రభుత్వాలని ఒకటి అడుగుతూ ఉన్నాం. స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాల పై గడుస్తున్నా ఇవాళ వాళ్ళ ఓట్లతోని, కార్మికుల ఓట్లతోని ఇవాళ మీరు గద్దెనెక్కుతా ఉన్నారు. కానీ కార్మికుల సమస్యలు మాత్రం గాలికి వదిలేస్తూ ఉన్నారు. ఇలా నలభై నాలుగు కార్మిక చట్టాలు ఇలా బ్రిటిష్ కాలంలోనే కొట్లాడి సాధించుకుంటే బ్రిటిష్ వల్ల ఉన్నటువంటి కార్మికులను గుర్తించినటువంటి బ్రిటిష్ నాయకులు ఈరోజు మన నరేంద్ర మోడీ మాత్రం కార్మికుల సమస్యలను గుర్తించలేకపోతా ఉన్నాడు. ఇలా నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోట్లుగా విభజించి కార్మికులు కంపెనీలలో ఇలా యూనియన్లు పెట్టుకోకుండా ఇలా అనేక రకాల చట్టాలు తీసుకొచ్చా ఉన్నాడు. ఇలా కార్పొరేట్ సంఘ సంఘాలకు, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా వ్యవహరిస్తూ ఇలా కార్మికులని గాలికి వదిలేసినటువంటి నరేంద్ర మోడీ మరోసారి ఎన్నికల ముందుకు వస్తూ ఉన్నాడు. ఇలా కార్మికులు వాళ్ళు చేస్తున్నటువంటి పని దినాలను తగ్గించాలని చెప్పనేసి కోరుతూ ఇలా కార్మికులు అనేక రకాల సమస్యల మీద పోరాటాలు చేస్తూ ఉన్నారు, సమ్మెలు చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వాలు మాత్రము కళ్ళకు కనిపించడం లేదు. ఎందుకంటే కార్మికుల పక్షాన ఎవరున్నారు అని చెప్పనేసి వాళ్ళకు ధీమా. కానీ తప్పకుండా కార్మిక సంఘాలు ఉన్నాయి, వామపక్ష కార్మిక సంఘాలు ఉన్నాయి. ఇలా కార్మికులు ఇబ్బందులు పడితే మాత్రం ఖచ్చితంగా అక్కడ వామపక్ష సంఘాలు ఖచ్చితంగా దిగుతాయని చెప్పని మేము ఈ సందర్భంగా కోరుతూ, ఇలా కార్మికులని నిర్లక్ష్యం చేస్తే కనుక ఈ ప్రభుత్వాలకు మేము మనుగడ ఉండదని చెప్పనేసి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా మున్సిపల్ కార్మికులే కానీ, ఆటో రంగ కార్మికులే కానీ, హమాలీ కార్మికులే కానీ అనేక రకాల వాళ్ళ సమస్యలని ప్రభుత్వ దృష్టికి తీసుకపోతే ఇలా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఆటో రంగ కార్మికులకు ఉచిత ప్రయాణము ప్రభుత్వం పెట్టడం వల్ల ఇలా ఉపాధులు కోల్పోయి ఇలా వాళ్ళు అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఇలా ఏడుచుకుంటూ ఇలా ఆటోలన్నీ తక్కువ రేట్లకు అమ్ముకొని విదేశాలకు పోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇలా కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆటో డ్రైవర్ ప్రమాదంలో చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి అన్నాడు. కానీ ఏ ఒక్క ఆటో డ్రైవర్కి ఐదు లక్షల ప్రమాద బీమా ఇవ్వలేడు. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చాక అనేక రకాల ఇబ్బందులు అవుతూ ఉన్నాయి ఉచిత ప్రయాణంతో. కాబట్టి ఈ ప్రభుత్వము ఆటో డ్రైవర్ కార్మికులని ఆదుకోవాలని చెప్పని కోరుతా ఉన్నాము. సివిల్ సప్లై కార్మికుల సమస్యలను కూడా తక్షణమే పరిష్కరించాలని చెప్పనేసి మున్సిపల్ కార్మికులను కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళని వయసుని బట్టి వాళ్ళని సీనియారిటీని బట్టి ఇలా వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలని చెప్పని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇలా ప్రభుత్వాలు మారినా ప్రభుత్వ ఆలోచన విధానాలు మారకపోవడం చాలా దురదృష్టకర విషయము. ఈ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లోనైనా ఖచ్చితంగా కార్మికులను గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. కార్మికులు కన్నెర్ర చేస్తే కనుక ఏ ప్రభుత్వాలు మనుగడ ఉండదని చెప్పని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇలా కా ప్రపంచ కార్మికులు ఇలా వాళ్ళ ఆకాంక్షను నెరవేర్చిన సందర్భంగా పండుగ వేడుకలు చేస్తూ ఉన్నారు మేడే సందర్భంగా. ఈ ప్రభుత్వాలు ఇకనైనా కార్మికులని గుర్తించాలని చెప్పని మీ సందర్భంగా కోరుతా ఉన్నాం.